జనసేన పార్టీ జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే ఏం మాకు చేతివృత్తి వాళ్ళకి ఏమీ న్యాయం జరిగింది అది ఏమీ లేదమ్మా మాకు స్కీమ్లు కానీ ఆదరణ పథకాలు కానీ ఏమీ రాలేదమ్మా మాకు అయితే చేతివృత్తి స్కీమ్స్ ఇస్తామని చెప్పడం జరిగింది కానీ మీకైతే ఏమీ అందలేదు అంటే మీకే కాదు ఇంకెవరి కూడా ఏమి రాలేదమ్మా చంద్రబాబు నాయుడు గారి టైంలోనైతే మాకు పథకాలు వచ్చాయమ్మా మిషన్లు రావడం లేకపోతే మాకు వేరే వేరే మిషన్లు కూడా వచ్చే బట్టీలు ఇలాంటివన్నీ ఇచ్చారమ్మా ఎంపీగా పోటీ తెలుసా అవునండి సీఎం రమేష్ గారు నాయుడు గారు మేమైతే మనకి సీఎం రమేష్ గారికి అనుకుంటున్నా అభివృద్ధి చేస్తారని నమ్మకంతో చేద్దాం అనుకుంటున్నా అభివృద్ధి చేస్తారని నమ్మకంతో మరి ఆయన ఇక్కడ లోకల్ కాదు కదా లోకల్ కాదా అని కాదండి నరేంద్ర మోడీ గారు మాకు బిస్కెట్ లోన్లు అయ్యి ఇప్పించారు కాబట్టి దాని వల్ల మేము చేద్దాం అనుకుంటున్నాం సో బిస్కెట్ లోన్స్ ఇప్పించారు మీకు ఎన్ని ఇయర్స్ అవుతుందండి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది అంతే అంతే ఆయన పరిపాలనలో వస్తే మీకు మళ్ళీ మంచి జరుగుతుంది మళ్ళీ మంచి జరుగుతుంది మాకు అభివృద్ధి చెందుతుందని మా మోడీ గారి మీద నమ్మకంతోనే మేము సీఎం రమేష్ గారికి ఓటేద్దాం నమస్తే అండి మీ పేరు రాంబాబండి ఎన్ని సంవత్సరాల నుంచి వృత్తిలో ఉన్నారు ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నారు మరి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్న జనసేన నుంచి కొంతాల రామకృష్ణ గారు వైసీపీ నుంచి భరత్ కుమార్ గారు మరి వీరిలో ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు కొంతాల రామకృష్ణ గారు ఓటేద్దాం అనుకుంటున్నాం ఎందుకని మాకు అభివృద్ధి అవుతుందని ఆయనకు ఓటేద్దాం అనుకుంటున్నాం అండి లాస్ట్ టైం వైఎస్ఆర్ సిపి నుంచి మాకు పెద్దగా ఏమీ లబ్ధి పొందలేదు అందువల్ల కొంతాల రామకృష్ణ గారికి ఓటేసి మేము గెలిపించుకుందాం అనుకుంటున్నాం అండి మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేం చెప్తారు జగన్ గారు ప్రభుత్వం అంటే మాకు పెద్దగా నచ్చలేదండి మాకు ఏంటంటే లోన్స్ కానీ ఇలాంటివి పెద్దగా ఏమి రాలేదండి మాకు పనిముట్లు పరంగా మాకు ఏమి రాలేదు అందువల్ల అభివృద్ధి లేదండి ఎంపీగా పోటీ చేయబోతున్న సీఎం రమేష్ గారు కూటమి నుంచి వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు గారు వీళ్ళు ఎవరు కోటేయాలనుకుంటున్నారు సీఎం రమేష్ గారికి అనుకుంటున్నాం ఆయనకి ఎందుకు వేయాలనుకుంటున్నా ఆయన ముద్రా లోన్స్ అయ్యి మాకు ఆయన ద్వారా వస్తాయని చెప్పి అండి విశ్వకర్మ యోచన మన ప్రధానమంత్రి గారు మోదీ గారి నుంచి రావడానికి అవకాశం ఉంటుంది మాకు అందువల్ల సీఎం రమేష్ గారు గెలిపించుకున్నారని మాకు గట్టిగా నమ్మకం ఉందండి ఇప్పటివరకు ఏమైనా స్కీమ్స్ రావడం జరిగిందా గోల్డ్ లోన్స్ వచ్చాయి మేడం గారు గోల్డ్ లోన్స్ ద్వారా మాకు బ్యాంక్ ద్వారా గోల్డ్ లోన్స్ నమస్తే అండి మీ పేరు రమేష్ ఎన్ని ఇయర్స్ నుంచి వృత్తిలో ఉన్నారు మరిసారి జనసేన కోటైపోతున్నారా వైసీపీ ఈసారి అయితే మాకు జనసేన మీద కొంచెం బాగా ఆసక్తిగా ఉందండి ఎందుకు రామకృష్ణ గారిని ఆయన మాకు స్థిరంగా ఉన్న వ్యక్తి మనం ఏ కష్టమైనా వాళ్ళ ఇంటికైనా మనం వెళ్ళి మాట్లాడచ్చు అది మిగతా వైసీపీ అభ్యర్థి అంటే మనకు తెలియని వ్యక్తి అయినా దానివల్ల కొంచెం అక్కడ జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే చెప్తారు బాగుందని చెప్పలేం బాగోదని చెప్పలేం మేము మా వ్యవస్థ పడిపోయింది మరి ఆ గోల్డ్ వ్యవస్థ మొత్తం పడిపోయింది మొత్తం మాకు ప్రభుత్వం నుంచి రావాల్సిన రుణాలు ఏమీ లేవు అసలు అది దానివల్ల మా మేము బాగుంటే కదా అందరూ బాగుంటారు మెయిన్ కార్పొరేటర్ సంస్థలు వచ్చి మొత్తం అంతా పని అంతా పోయిందండి గోల్డ్ రేట్ ఒకటి పైకి పెరిగిపోయింది దానివల్ల పనులు లేవు ఎవరికైనా పని చేస్తుంటే కానీ మేము గడవలేము అది దానివల్ల ఈ ప్రభుత్వం మీద కొంచెం మాకు నిరసాగా ఉంది ఏవి కూడా అందలేదు అందలేదండి మాకైతే అందలేదు ఆటోమేటిక్ పదివేలు ఎందుకని ఏవి అందలేదు ఆటో డ్రైవర్లకి నా పదివేలు అందరి అమ్మ అంటారు నాన్న అంటారు మాకైతే మాత్రం మాకు మాకు సంబంధించిన పనిముట్లకు సంబంధించి ఏది లేదండి అసలు లేవు లేవు అసలు ఎంపీగా పోటీ చేయబోతున్నారు ఎవరో తెలిసే సార్ సీఎం రమేష్ గారు నుంచి బూడి ముత్యాల నాయుడు గారు మరి ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు వీళ్ళిద్దరు మాకైతే సీఎం రమేష్ గారు తెలుసుకోవచ్చు మేము కొంత లాభం పొందాం దానివల్ల మరి ఆయన రేసులో ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన గెలిపించుకుంటాం బీజేపీ నుంచి లాభం పొందే అన్నారు అంటే ఏ రకమైనటువంటి లాభాలు మాకు గోల్డ్ బిస్కెట్స్ లోన్స్ అయ్యి మరి బీజేపీ ప్రభుత్వం వచ్చాయి క్షణించండి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినాయి మాకు తెలుగుదేశం బీజేపీ ఉన్నప్పుడు వచ్చినాయి మాకు అది అందులో మొన్న ఇది పెట్టారంటే ఇది మొన్న ముద్రా లోన్స్ అవి కూడా ముద్రా లోన్స్ అసలు దానివల్ల ఓకే ఎందుకనే సైడ్ మీరు కూడా ప్రభుతం మారాలి అనుకుంటారు ఆ ఈసారి మార్పు బై సపోర్ట్ ఉంటే కదా మాకు ఏమైనా వస్తాయి పైన బీజేపీ వండి ఇక్కడ వేరే ప్రభుత్వం ఉంటే మాకు రావాల్సిన నేను రావు కదా ఈసారి మార్పుద్దాం అని అండి మీ పేరు బంగారు సురేష్ అన్న ఎన్ని ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్ లో ఉన్నారు థర్టీన్ ఇయర్స్ అన్నా 13 ఇయర్స్ నుంచి మరి అయితే ఈసారి ఓట్ ఎవర్ కే అలా రామకృష్ణ గారిక జనసేన నుంచి వైసీపీ నుంచి భరత్ కుమార్ గారిక క్లాసిగా జనసేనకి కొంతల రామకృష్ణ గారికి ఎందుకని అయితే అతను ఆల్రెడీగా అంతకు ముందు బాగా అనకాపల్లి డెవలప్మెంట్ చేసి మెయిన్ రోడ్డు రోడ్ క్యాటింగ్ చేసి చాలామంది అతన్ని నించుంటే బాగుంటుందని మా ఫ్రెండ్స్ కానీ మా కొలీగ్స్ కానీ మా మార్కెట్లో ఉన్న అందరూ కూడా బెస్ట్ అని అంటున్నారు సో అందువల్ల కొంతలు రామకృష్ణ గారికి ఓటేద్దాం అని అనుకుంటున్నాను సో మరి అయితే వైసీపీ ప్రభుత్వ పరిపాలన తీరు ఎలా ఉందంటే మీరు ఏం చెప్తారు దాని గురించి కామెంట్స్ ఏం చెప్పలేం బట్ బానుందని నేను అనుకుంటున్నాను అది మన అనకాపల్లిలో అయితే మట్టికి కొంతలు రామకృష్ణ గారు ఉన్న దాని మీద కొంటే ఇంకా బాగా చేస్తారని నేను అనుకుంటున్నాను అంతే ఎంపీగా పోటీ చేయబోతున్నటువంటి కూటమి నుంచి సీఎం రమేష్ గారు వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు గారు మరి వీళ్ళు ఎవరు కోట రమేష్ గారు బెస్ట్ అని అనుకుంటున్నాను ఎందుకండి అయితే కేంద్రం నుండి ఏదైనా నిధులు అయితే మనకు మనకి ఎక్కువ ఆపర్చునిటీలు ఉంటాయి కాబట్టి సో అతను బెటర్ అని నేను అనుకుంటున్నాను మరి కేంద్రం నుంచి మీకు ఏమైనా స్కీమ్స్ ఏమైనా మీ చేతు ప్రెజెంట్ అయితే అందలేదు బట్ ఏంటంటే సీఎం రమేష్ గారి దగ్గరికి వెళ్ళి మా ఊళ్ళో తీసుకెళ్ళి అడిగించి ఏదైనా ఇంప్రూవ్ అవుదాం అని మేము అనుకుంటున్నాం అట్లా లోన్స్ ప్రజెంట్ అయితే రాలేదు సో ఇప్పుడు వస్తాయని మేము అనుకుంటున్నాం ఓకే ఆయన గెలిస్తే వస్తాయను గెలిస్తే వస్తాయని అనుకుంటున్నాం బట్ అది మన అదృష్టాన్ని బట్టి ఉంటాయి అతను కూడా చేసుకుంటా నెక్స్ట్ టైం మళ్ళీ అతను గెలడానికి అవకాశం ఉంటుంది ఏమీ చేయలేదు అనుకో దీంతో లాస్ట్ అయిపోద్దామని అనుకుంటున్నాం నమస్తే అండి మీ పేరు పవన్ అండి మరి అయితే జగన్ గారు యాభై ఆరు కుల కార్పొరేషన్ లో విశ్వకర్మ కార్పొరేషన్ స్కీమ్ ఇస్తాను అన్నారు కదా మరి మీకు అందే అది అవి మాకేం అందలేదండి ఖాళీ డబ్బా ఇచ్చారు ఏదో కోన్ని అలాడ తీసి ఏదో అన్నం వైట్ అన్నం తింటారు కదా అలా చేశారు మమ్మల్ని అదండి ఓకే అయితే మీకు ఏమీ అందలేదు అంటే మాకు ఏదీ అందలేదు మరి తాళిబట్టు మీరు మాత్రమే చేయాలని ఆ రోజు జగన్ గారు వచ్చినప్పుడు మాట్లాడారంట కదా అది రెడీమేడ్గా కొనకుండా మా వాళ్ళకి అందిస్తే బాగుంటుంది అని చెప్పేసి మీరు అడగడం జరిగిందంట మరి అది అయిందా వాళ్ళు చేశారు కానీ అది మా దాకా రావట్లేదండి షాపులోనే కొనుక్కుంటున్నారు పెద్ద పెద్ద కార్పొరేషన్ షాపులో వచ్చి మేము చేసుకునే వృత్తి అన్నీ పోయినాయి మేడం దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము మా విశ్వబ్రాహ్మలు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం అది మేడం అయితే మరి ఈసారి ఓట్ ఎవరికి మీరు మేమైతే ఇప్పుడు చిన్న మన కొంతాల రామకృష్ణ గారికి వేద్దామండి ప్లస్ సీఎం రమేష్ గారికి వేద్దాం ఎందుకు అంటే మాకు ఈ నరేంద్ర మోడీ గారు ఈ పద్దెనిమిది ఈ వృత్తులకి కూడా అన్నీ పెట్టారండి ఇది మన విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ అని చెప్పి ముద్ర లోన్స్ విశ్వకర్మ యోజన అని లోన్స్ ఇస్తున్నారు ఆ లోన్స్ వల్ల కూడా మా వాళ్ళు అందరూ అభివృద్ధి చెందాలి మా వాళ్ళు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని మేము ఆశిస్తున్నాం ఇప్పటివరకు ఏమన్నా లోన్స్ రావడం జరిగింది ఏ లోన్స్ రాలేదు మేడం మాకు ఏ లోన్స్ రాలేదు వస్తున్నాయి అంటున్నారు కానీ రావాలి అన్ని కులాల వాళ్ళకి కూడా పదివేలు వేస్తున్నారు మా కులం వాళ్ళకి వేయట్లేదు మేము ఏం చేసాం మేడం అది అందుకనే మీరు ప్రభుత్వం మారాలి అనుకుంటున్నారు ప్రభుత్వం ఖచ్చితంగా మారాలి మేడం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయి మనకి టీడీపీ ప్రభుత్వం రావాలి నరేంద్ర మోడీ గారు సెంట్రల్లో ఉండాలి అది మేము కోరుకునేది మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే చెప్పారు ఏం లేదు మేడం ఏం అభివృద్ధి లేదు ఏమీ చేయలేదు అసలు ఏం చేశాడు మేడం ఏమీ అభివృద్ధి చేయలేదు ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి అది ఏ ఏది రోడ్లు కానీ ఏది కానీ పిల్లలకి ఎగ్జామ్ ఏది మన జాబ్స్ కానీ ఏదీ లేదు అసలు మనకి జాబ్స్ కూడా లేవు మేడం ఎవరికి ఒక జాబ్ వచ్చినా ఇది కూడా ఎక్కడా లేకుండా పోయింది అది మేడం అన్ని కులాల వాళ్ళకి కూడా డబ్బులు వేస్తున్నారు ఏది మా విష బ్రాహ్మణ కులకి మాత్రం ఎవరికి ఒక రూపాయి వేయట్లేదు ఆటో వాళ్ళకి వేస్తున్నారు నాయకు బ్రాహ్మణులకి వేస్తున్నారు ఏది మాకు మాత్రం వేయట్లేదు మా విష బ్రాహ్మణులకు మాత్రం రేపు నరేంద్ర మోడీ గారే మమ్మల్ని మా కులాన్ని గుర్తించి మమ్మల్ని పైకి తీసుకురావాలనే ఆలోచనతో నరేంద్ర మోడీ గారు ఉన్నారు మా ఓటు మాత్రం ఆయనకే ఉంటుంది ఖచ్చితంగా నమస్తే సార్ మీ పేరు నా పేరు ప్రకాష్ ఏం చేస్తూ ఉంటారు సార్ కార్పెంటర్ పని చేస్తాను కార్పెంటర్ వర్క్ చేస్తున్నారు ఎన్ని ఇయర్స్ నుంచి 40 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి మరి ఈసారి ఓట్లు మనకి జనసేన నుంచి కొంతల రామకృష్ణ గారు వైసీపీ నుంచి భరత్ కుమార్ గారు మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు జనసేనకి చేస్తాను ఓటు జనసేనకి ఎందుకని ఎందుకని కొద్దిగా మాకు అభివృద్ధి అవద్దు అలాగని చెప్పేసి మాకు కొద్దిగా ఎంతవరకు మాకు అభివృద్ధి ఒట్లు ఎవరలేదు మా సరాబులు అంటే ఎవరో పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు ఎంతవరకు వస్తున్నారు కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చినా వాళ్ళు ఖాళీ చేసుకుంటున్నారు కానీ మాకు ఏది చేయటం లేదు సరాబులు అంటే సరాబులు లేక పక్కన వదిలేశారు వదిలేయడంలో ఇతనాన్న కొద్దిగా మమ్మల్ని కొద్దిగా పైకి తీసుకొచ్చి చేస్తారు అలాగని చెప్పేసి మేము గ్లాస్ కోటేసి మన సీఎం రమేష్ గారిని గెలిపించుకుందాం అలాగని చెప్పి ఎంపీకి దానికి కమలం గుర్తికేసి క్లాస్కి వద్దేద్దాం వైసీపీ వాళ్ళు వాళ్ళు వాళ్ళవే చేసుకుంటున్నారు మా పనులు ఏమి చేయట్లేదు అన్నారు అంటే ఎలా ఏ రకంగా ఇప్పుడు ఏ ఏ పథకాలు వచ్చినా వాళ్ళు ఒక ఆయే సర్దుకుంటున్నారు వాళ్ళు ఒక పెంచుకుంటున్నారు వాళ్ళ క్యాస్టర్ వాళ్ళే చూసుకుంటున్నారు కానీ ఈ సరాబులు అన్న వాళ్ళని ఎవరికి చూసింది దాతలు లేడు లేకపోవడంలో మాకు కూడా ఇంకా ఇది గెలిపించుకున్న సుఖం లేకపోయింది ఏదైనా గెలిపించుకుంటే మాకు ఇప్పటికన్నా కొద్దిగా పైకి వస్తాం కదా అభివృద్ధి మమ్మల్ని చేస్తారు కదా అలాగని చెప్పేసి మేము ఇది ఈ ప్రయత్నం మేము చేస్తాం మరి ప్రభుత్వం మారితే మీరు అనుకున్నటువంటి మార్పు వస్తుంది అంటారా మార్పు వస్తుంది వస్తుందని మాకు నమ్మకం నమస్తే అండి మీ పేరు నా పేరు తణుక్ రవికుమార్ అండి నుంచి వృత్తిలో ఉన్నారు సుమారు ఒక ముప్పై సంవత్సరాలు బట్టి సారి జనసేన నుంచి పోటీ చేయబోతున్న కొంతల్లి రామకృష్ణ గారు కోటైపోతున్నారా వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న భరత్ కుమార్ గారికి ఓటైపోతున్నారా ఇప్పుడు అనకాపల్లిలో ప్రస్తుతం ఏంటంటే మా సంఘాన్ని బట్టి మా కులాన్ని బట్టి మేము ఎవరిని కొత్తగా ఎన్నుకోవాలనుకుంటే కొనతాల రామకృష్ణ గారికి మేము అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం ఎందుకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నాను ఎందుకంటే గతంలో అనకాపల్లిని డెవలప్మెంట్ చేసిన వ్యక్తి అంటే కొనతాల రామకృష్ణ గారు అండి తర్వాత వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున పేలా గోవింద్ సత్యనారాయణ గారికి గతంలో ఆయన డెవలప్మెంట్ చేశారు వీళ్ళిద్దరే చేశారు తర్వాత దాడి వీరభద్ర గారు కూడా వీళ్ళు ముగ్గురే చేశారండి కొత్త కొత్త నాయకులు వచ్చారు కానీ కనీసం ఇప్పుడు ఏ పరిశ్రమ తీసి ఏమీ చేయలేదండి కంపల్సరీగా మేము ఏంటంటే కొనతాల రామకృష్ణ గారికి ఓటు మా యొక్క ఉద్దేశం అండి ప్రభుత్వం చేంజ్ కంపల్సరీ చేంజ్ అవ్వాలండి ఎందుకంటే మాకు గతంలో తాలిబొట్లు అనేది మాకు తీసుకొస్తాను అన్నారండి ఇప్పుడు కార్పొరేటర్ సంస్థ వచ్చిన తర్వాత మా యొక్క పని పరిపాలన ఈ మా యొక్క కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత మా చేతి పనులు చేసుకున్న వర్కులకి చాలా ఇబ్బంది పడుతున్నాం అండి పనులు లేక ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కొనుక్కోవడానికి వెళ్ళిపోతున్నారు కానీ మాలా కులవృతు చేసే పనుల దగ్గర మాత్రం పని చేయించుకోవడానికి ఎవరు రావట్లేదండి కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత మేమైతే మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము నెక్స్ట్ ఏంటంటే మాలాంటి వాళ్ళందరూ పని చేసిన వాళ్ళందరూ ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి డైలీ లేబర్కి వెళ్ళిపోతున్నారండి అయితే మరి ఎంపీగా పోటీ చేయబోతు కూటమి నుంచి సీఎం రమేష్ గారు వైసీపీ నుంచి బూడి నాయుడు వీరిలో ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు సీఎం రమేష్ గారు అయితే ఆనకు అనుభవం ఉన్న వ్యక్తి నెక్స్ట్ ఏటంటే అనకాపిల పరిశ్రమలు లేవండి ఆయన వస్తే పరిశ్రమలు వస్తాయని మేము మేము ఆలోచిస్తున్నామండి కంపల్సరీగా కూటంలో భాగంగా ఈ సంవత్సరం బీజేపీ తరఫు నుంచి సీఎం రమేష్ గారికి మేమైతే ఓటు వేద్దాం అనుకుంటున్నాం నమస్తే అండి నమస్తే అండి నా పేరు సతీష్ అండి ఎన్ని ఇయర్స్ నుంచి వృత్తిలో అంటే చదువుకుంటూ మన నాన్నగారితో పాటు పని నేర్చుకుంటూ చదువు డిగ్రీ పూర్తి చేసి మనకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఇందులో గోల్డ్ వర్క్ నేను జాయిన్ అవ్వడం జరిగింది చాలా ఇష్టపూర్వకంగా మరి అయితే ఈసారి జనసేన నుంచి కొంతల్ రామకృష్ణ గారు అండ్ వైసీపీ నుంచి భరత్ కుమార్ గారు పోటీ చేయబోతున్నారు వీరిలో మీరెవరు పోటీ చేయాలనుకుంటున్నారు భరత్ కుమార్ గారు అన్న పర్సన్ అయితే పెద్ద పెద్ద వాళ్ళకి తెలిసి ఉండొచ్చు కానీ మాకైతే పరిచయం అది లేదు ఆయన వస్తే ఎలా ఉంటుంది అన్నది కూడా మాకు తెలియదు ఆల్రెడీ ఆ పార్టీ నుండి మేము చాలా ఇబ్బందులు పడే బయటకు వచ్చాము ఇప్పుడైనా మార్పు కావాలి మార్పు కోరుకుంటున్నాం అని చెప్పి ఇప్పుడు బలపరిచిన వ్యక్తులకి మనం సపోర్ట్ చేయడానికైతే ముందుకొచ్చాం అదేవిధంగా గతంలో కూడా మాకు ఒక అవకాశం ఇవ్వండి మీ జీవితాలు మారుస్తానని మాట అవ్వడంతో ఆశాజీవులం కదండి కంపల్సరీగా ఇచ్చి ఒక అవకాశం ఇస్తే ఈరోజు మన పరిస్థితి ఎలా ఉందో చూసాం అన్నీ ఫ్రీ చేసేసారు ఎంప్లాయ్మెంట్ లేదు మొన్న ఏదో ఒక యూట్యూబ్లోనే రీల్స్లో పాప అంటుంది అక్క వేస్ట్ అక్క ఏది లేదక్క వేస్ట్ అక్క పార్టీలు అంటారు అంటే ఆ అమ్మాయి ఏటంటే అమ్మాయి చెప్పింది హండ్రెడ్ పర్సెంటే కరెక్టే ఆ అమ్మాయి చదువుకున్న పరిస్థితి ఇంటి దగ్గర నుండి బయలుదేరి స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి ఆవిడకి అన్ని సదుపాయాలు దొరుకుతున్నాయి అంటే స్కూల్ పర్పస్లో స్కూళ్ళు అన్నీ బాగున్నాయి స్కూల్ బాగుంది మధ్యాహ్న భోజనం పథకం బాగుంది తనకి అమ్మఒడి పడుతుంది అంటే అభివృద్ధి ఆ అమ్మాయికి అందుబాటులో ఉన్న అభివృద్ధి ఆ అమ్మాయి దొరికిందని చాలా సరదా పడుతుంది కానీ ఆఫ్టర్ తను చదువు అయిపోయిన తర్వాత డిగ్రీ కానీ పీజీ కానీ పెద్ద చదువులు కానీ చదివిన తర్వాత ఒక ముప్పై నలభై వేల రూపాయలు ఎక్స్పెక్ట్ చేసే జీతం లేకుండా గ్రామ వాలంటీర్గా ఐదు వేలకి ఆరు వేలకి పనిచేస్తే అప్పుడు ఆ బాధ అన్నది అమ్మాయికి తెలుస్తుంది అంటే ఆ అమ్మాయి వరకు అభివృద్ధి జరిగిందని సరదా పడుతుంది అదేవిధంగా ఇప్పుడు మనం ఆ అమ్మాయి వయసు దాటి అభివృద్ధి కోసం మనం ఎన్ని పాటలు పడుతున్నాం అన్నది మనకి తెలుసు కనుక వ్యక్తిని మార్చాలి సీఎం రమేష్ అంటే చిన్న వ్యక్తి ఏమి కాదు పరిచయం అయితే రావచ్చు కానీ చింతకాయల ముత్తయ్య స్వామి ఆయన కడప జిల్లాలో పుట్టారు ఇరవై ఏళ్ళ వయసులోనే పరిశ్రమ చేతికి తీసుకొని ఎన్నో అభివృద్ధిలు చేశారు అప్పుడు గ్రూప్ అయి తెలుగుదేశం పార్టీలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మన చంద్రబాబు నాయుడు గారి గ్రూప్ యూత్ లీడర్గా ఆ రోజుల్లో పెట్టి ఆయనకి ఎన్నో అభివృద్ధి పనులు అప్పచెప్పారు ఆయనకి రాజకీయంలో ఎంతో ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఇంటర్మీడియట్ దాకా చదువుకోగలిగారు ఆయన గురించి తెలిసిపోవచ్చు కానీ ఆయన కూర్చొని తినాలంటే ఆయనకి బోల్ ఆస్తులు ఉన్నాయి పరిశ్రమలు ఉన్నాయి కానీ రాజకీయ రంగం అంటే ఆయనకు చాలా ఇష్టం చదువుకున్న వయసులోని కూడా రాజకీయ పార్టీలు అవి జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చూసేవారు తప్ప చదువు మీద పెద్ద ఇంట్రెస్ట్ పెట్టేవారు కాదు అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇవాళ మనకి నిలబెట్టారంటే అది మన అదృష్టం కింద చెప్పాలి ఇది కూడా ఒక ఆశాజనకంగా మనం ఎదురు చూడాలి అభివృద్ధి అనేది ప్రతి వాళ్ళు చేస్తామని ముందుకు వస్తున్నారు కానీ ఈయన మీద కూడా మాకు మంచి నమ్మకం ఉంది అభివృద్ధి జరుగుతుంది అభివృద్ధి అంటే నెల అయ్యేసరికి ఫెంక్షన్లో లేదంటే వృద్ధాప్య ఫెంక్షన్లో కాదు మాకు మంచి రోడ్లు అవి మనకు నిత్యావసరాలు అదే విధంగా పిల్లలకి చదువుకోవడానికి అదేవిధంగా చదువుకున్న పిల్లలకి ఎంప్లాయ్మెంట్ కల్పించడం ఇలాంటి నిత్యావసరాలు ఎప్పుడు కూడా ప్రజలు చేయదాటి పోకుండా ఉంటే మనకి ఏ రాష్ట్రం ఏ వ్యక్తి వచ్చినా కానీ మనకి అభివృద్ధి జరుగుతుందని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను మనకి ఇప్పుడు ఒక అదేదో సినిమాలో చెప్పినట్టు బిర్యానీ తిన్నబడిది లేకుండా అన్నం తింటాడు అన్నం తింటే చారు అన్న అది లాక్కుంటే గాలిచూపులు చూస్తాడని మనం ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా మధ్యతరగతి వాడిని మనం దృష్టిలో పెట్టుకోవాలి వాడికి అవసరమైనవి పొద్దున్న లేచిన దక్క తిండి వాడికి పని అదేవిధంగా అటు తిట్టు తిరగడానికి రావడానికి పెట్రోలు ఈ మధ్య మొబైల్ ఇవన్నీ గ్యాసు ఇలా మీరు కూడా అన్నీ చూస్తున్న ప్రతి ఛానల్లో ఎంతమంది నాయకులు వచ్చి ఎన్ని మీటింగ్లు ఇచ్చినా చివరికి మన జీవితాలు ఇలాగే బతుకుతున్నాం ఇలాగే ఉండిపోతాం అనుకుంటున్నాం కానీ ఇటుపైనైనా మార్పు జరుగుతుంది అభివృద్ధి బాటలో నడుస్తుందని మన సీఎం రమేష్ గారిని మనస్ఫూర్తిగా ప్రమోట్ చేస్తూ ఆయన తరపున నిలబడి ఆయన గెలిపించుకుంటామని చెప్పి మాకు చిన్న నమ్మకంతో గట్టిగా చెప్పడం జరుగుతుంది జగన్ గారి ప్రభుత్వంలో ఆశ చూపిసి ఆశా గ్రూపులు కాదండి ఆయన ఏంటంటే చూపించారు అంతే మరి ఆయన ఏంటంటే ఇప్పుడు మీకు మూడు పూట్ల ఒక మీకు ఒక మేకప్ ఖర్చును లేదంటే అంటే అమ్మాయి అని చెప్తున్నాను మీకు కావాల్సిన డ్రెస్లను కొనిచ్చేస్తున్నాను అనుకోండి ఇంక మీరు నాతో పనే ఉండదు నాతోనే పని ఉంటుంది సారీ అదే అలా కాకుండా మీకు ఒక ఎంప్లాయ్మెంట్ ఒక శాలరీ ఒక ఉద్యోగాన్ని ఇచ్చాను అనుకోండి మీకు కావాల్సిన మీరే కొనుక్కుంటారు అప్పుడు నా దగ్గరికి రారు నా అవసరం మీకు ఉండదు అలాగే చేస్తున్నారు ఈయన డబ్బులు ఫ్రీగా పంచిపెట్టడం వల్ల యూజ్ ఏంటి చెప్పండి ఎన్నాళ్ళైనా ఆయన చుట్టూ తిరగాలి మాకు ఇస్తున్నారని చెప్పి అలాంటివి ఏం కాకుండా మరీ అంటే ఫంక్షన్లు ఇవ్వచ్చు వృద్ధులకి ఇంట్లో తల్లిదండ్రులని తల్లిదండ్రులు పట్టించుకోలేని వాళ్ళకి మాత్రమే పెట్టి మిగతా స్టూడెంట్స్కి అమ్మవాడికి కూడా బాగానే ఉంది అది ఉంచి విద్య వైద్యం ఈ రెండింటి మీద దృష్టి పెట్టి వాటిని అది పదివేలు ఇవ్వడం కూడా వేస్ట్ ఇంటెన్షన్ పదివేలు అంటే దేనికంటున్నారు ఎందుకండి ఆటో వాళ్ళకి దేనికి మనకు వచ్చింది చెప్పండి ఆటో కష్టపడి పని చేసుకుంటున్నారు వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు వాళ్ళు సంపాదించుకున్నారు వాళ్ళకి పదివేలు ఇచ్చి దారిలో పట్టుకోగానే వాళ్ళకేమో నువ్వు డ్రంక్ అండ్ డ్రైవ్ చెయ్యలేదని ఒక ఐదు వేలు చేసేవాన్ని ఒక పదివేలు ట్యాక్సీ దగ్గర రాంగ్ పార్కింగ్ పెట్టేవాని ఒక పద్నాలుగు వేలు ఈ పదివేలు ఇచ్చి పాతిక వేలు లాక్కుంటున్నారు అదేంతవరకు కరెక్ట్ చెప్పండి ఎప్పుడు లేని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుకి పదివేలు పద పదకొండు వేల రూపాయలు కట్టడం అంటే ఎంతవరకు న్యాయం ఏమంటే తాకిసి పడిపోతే నీ కుటుంబం రోడ్డు పాలు అయిపోద్ది అంటున్నారు అదే అదే ప్రభుత్వంలో రోడ్లు పెద్ద గోతులు ఆ గోతుల్లో పడిపోయి చచ్చిపోతే కుటుంబాలు అనాథలు అయిపోయారా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి పడిపోయి పదివేలు కట్టేస్తే రెండోసారి తాగడం మానేస్తారు ఆయన నిర్ణయాలు ఇలాగ ఈ రకంగా పిచ్చుక్గూళ్ళలాగా ఉంటున్నాయి ఇది ఇలా ఇంటి ధోరణి మారాలి మన మన సీఎం రమేష్ గారు వచ్చిన తర్వాత అందరూ బాగుంటారు అందరికీ ఇన్కమ్ సోర్స్ అది పెరిగి మనం సంపాదించిన దానికి ఖర్చు పెట్టిన దానికి ఈక్వల్గా ఉంటుందని కోరుకొని మనం ప్రభుత్వం మారాలని మన మరొకసారి చెప్తున్నాను అందరు చెప్పినా ఎన్నో రకాలుగా చెప్తారు కానీ చివరికి ఎదుర్కొంటూ ఉన్నవాళ్ళు తిట్టుకుంటారనా లేదంటే ఏమని అంటారన్న పొగిడి కార్యక్రమం భజనా కార్యక్రమం పెట్టిదైతే కాదు ఇది సీఎం రమేష్ గారి గురించి మాకు తెలుసు కొంతమందికి తెలియకపోవచ్చు ఏంటంటే ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫు నుండి మన పిల్ల ఓవించచ్చినారా అన్న వ్యక్తి కూడా తెలియదు కానీ ఆయన గెలిపించుకున్న తర్వాత అనకాపల్లిలో చాలా వరకు అభివృద్ధి చేసుకొచ్చారు పక్షపాత అది ఏం కాదు వ్యక్తిని ప్రేమించడానికి వెళ్ళలేదు మన ఇంట్లో మనకేం కాదు ఇప్పుడు ఆయన నాయకుడు ఒక మనకి ఇంటికి తండ్రి ఎలాగో మనకి నిత్యావసరం మనకు కావాల్సినవి అన్ని తండ్రితో చెప్పి ఎలా చేయించుకుంటామో అలాగే ఒక నాయకుడు మనం ఆ నాయకుడికి మనకి రాష్ట్రం తరఫున మనకి జిల్లా తరఫున మనకి ఏటి కావాలో ఆర్థికంగా ఆయన అడిగి చేసుకునే ఒక వ్యక్తిని నించో పెట్టుకుంటున్నాను తప్ప ఆయన పెదనాన్ని కొడుకు చిన్నాను కొడుకు అని కాదు అధికారంలో అంటే మమ్మల్ని పాలించమని మమ్మల్ని బాధ పెట్టొద్దని మమ్మల్ని ముందుకు తీసుకెళ్లమని ఆ సత్తా సీఎం రమేష్ గారికి ఉందని నేనైతే నమ్ముతున్నాను